మహిళలను అగౌరవపరుస్తున్న ఈఓ, మహిళలను అగౌరవపరుస్తున్న ప్రభుత్వం మొండి వైఖరి. ఈఓ, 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 మహిళలను అగౌరవపరుస్తున్న ఈఓ, మహిళలను అగౌరవపరుస్తున్న ప్రభుత్వం మొండి వైఖరి. ఈఓ, ఈఓ.
పెద్ద మనుషులతో మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇది ఇప్పుడు లే లే, లే, ఈ- ఈసారికి జరిగిపోయింది, జరిగిపోనియండి, ఇంక ఇప్పటి నుంచి జరగదు.
సార్, ఈ ఈ కార్యక్రమంగా సార్, అ- అధికారికంగా ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీలో ఎప్పుడు
మీటింగ్లలో వెళ్తలేను,
యాక్టివిటీస్లో కూడా మొన్న కూడా నాకు
చెప్పాలి.
మీటింగ్లలో మీటింగ్లో కూడా నేను లేనమ్మా, దయచేసి
మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. గుర్తున్నా సార్ మీకు? ఉన్నారు కదా అప్పుడు,
మొన్న ఉన్నారు, మొన్న ఉన్నారు, వచ్చారు.
నేను లేను.
వచ్చి ఉన్నారు అప్పుడు.
మన యువ కూర్చొని మీటింగ్ జరిగింది, కలెక్టర్ గారు వచ్చారు.
అది అది లేదు, కలెక్టర్ గారు ఆయన ఆధ్వర్యంలో.
రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మరి బ్రేక్ దర్శనం రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగిందో, మరి దానిలో భాగంగా ఈరోజు మాకు మున్సిపల్ పాలక వర్గానికి, మున్సిపల్ చైర్మన్కి ఒక సమాచారం ఇవ్వకుండా ఈవో గారు ఈ ఈ విధంగా వ్యవహరించినందుకు మా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు ఈ విధంగా నిరసన కార్యక్రమం చేపట్టినందువల్ల మరి వారు అంటే గతంలో కూడా అధికారిక కార్యక్రమాలు ఏవి జరిగినా, ఒక రెండు మూడు సార్లు కార్యక్రమాలు జరిగినా మా మాకు సమాచారం ఇస్తలేరు. దాంతోపాటు ఈ విధంగా ఈరోజు కూడా ఈ బ్రేక్ దర్శనం కార్యక్రమం భాగంలో మాకు కూడా సమాచారం ఇవ్వలేని నిరసన కార్యక్రమం చేపట్టిన భాగంలో మరి ఈవో గారు వచ్చి, వినోద్ కుమార్ గారు వచ్చి మరి మాది పొరపాటే, నన్ను ఈ రోజే ఛార్జ్ తీసుకోవడం జరిగింది, ఇక ముందు ఏ ప్రోగ్రాం జరిగినా ఏ కార్యక్రమాలు జరిగినా సమాచారం ఇస్తామని చెప్పడం జరిగింది. మరి తద్వారా మేము ఈ నిరసన కార్యక్రమాన్ని విరమించుకోవడం జరుగుతుంది. మరి పట్టణ ప్రజలను ఒకటి తెలియజేయడం అంటే ఇప్పుడు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకుంటుంది కానీ ఆచరణలో మాత్రం ఉంచడం లేదు. మరి ఈ ప్రజాపాలనలో అధికారులను, నాయకులను, ప్రజాప్రతినిధులను అందరినీ కలుపుకపోతేనే ఒక ప్రజాపాలన అవుతుంది. మరి ఈ రా ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు, ప్రజాప్రతినిధులకు సమాచారం ఇస్తే మరి కలిసికట్టుగా అభివృద్ధిలో మనందరూ కూడా భాగస్వామ్యం అవుదామని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, కౌన్సిలర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాయకులు ఏం మాట్లాడతారు? ప్రభుత్వంలో అందరూ భాగస్వాములు కావాలి, రాజకీయాలు అప్పుడే రాజకీయాలు చేద్దామని అనుకుంటూనే మరి ఇక్కడ ఈ మహిళా చైర్పర్సన్ గారిని అవమానించడం, గౌరవ కౌన్సిలర్ని అవమానించడం తరచూ జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు దాన్ని నిరసిస్తూ ధర్నా చేయడం, మరి ఇక్కడ ఈవో గారు స్పందించి వారు ఇక మీదట ఇలాంటి జరగకుండా చూసుకుంటాను, నేను ఈరోజే ఛార్జ్ తీసుకోవడం జరిగిందని మాట్లాడడం జరిగింది. మరి మేము కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులం కానీ మా నాయకులందరూ కూడా ఒకటే మేము మీకు తెలియజేసేది, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులకు గౌరవించాలి, సమాచారం ఇవ్వాలి, మమ్మల్ని ప్రజా ప్రభుత్వంలో భాగస్వాములు చేయాలి, అభివృద్ధిలో భాగస్వాములు చేయాలని కోరుకుంటున్నాం తప్ప మేము ఏదో రాజకీయాలు చేయడానికి కాదు. ఈ ధర్నాలు నిరసనలు మరి ఖచ్చితంగా గౌరవించాలి, లేని పక్షంలో నిరసన కార్యక్రమాలు ఉంటాయి, మిమ్మల్ని ఎండ ఎక్కడెక్కడ ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఉంటుందా తెలవలేని పరిస్థితి. మనకు కలిసి పనిచేద్దాం, ఎలక్షన్ల వరకే రాజకీయాలు ఉండాలి, నేను చాలా బాగా పనిచేస్తాను, దాన్ని కలుపుకొని పనిచేస్తాను ముఖ్యమంత్రి గారు చెప్తారు. మరి అధికారులకు ఇచ్చే ఆదేశాలు ఏం అర్థం అయితే లేదు. పార్లమెంట్ సెషన్స్ నడవంగా ముహూర్తాలు పెట్టుకోవద్దు. ఇవాళ ముహూర్తం పెట్టేసిండు. కరీంనగర్ పార్లమెంట్ సభ్యునికి మెసేజ్ ఉండదు, స్థానిక చైర్పర్సన్కు మెసేజ్ ఉండదు, కౌన్సిలర్లకు మెసేజ్ ఉండదు. బాధ్యులు ఎవరు? మేము రాజకీయ పార్టీల్ని, ఆ కాంగ్రెస్ పార్టీ ప్రజాపతి తప్పుపడుతున్నారు. మరి అధికారులకు డైరెక్షన్ ఇస్తారా లేకుంటే అధికారులు ఎలక్షన్ చేస్తున్నా ఏదో క్లారిటీ చెప్పాలి. మరి అది చెప్పకుండా ఓ రకంగా అవమానం జరిగితే ప్రొటెస్ట్ చేయడానికి ప్రతిపక్ష పార్టీలో ఒకసారి కొన్ని రోజులు ఉంటాం, కొంతమంది అధికార పార్టీలో కొన్ని రోజులు ఉంటారు కావచ్చు. కానీ దేవాలయం అభివృద్ధి కోసం ఇక్కడున్న ప్రజలు అనేక రకమైన త్యాగాలు చేసారు. మరి ఇక్కడున్న ప్రజలకు, ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు గిట్ట ఒకవేళ ఇన్సిడెంట్ అవమానం చేస్తే అది కేవలం ఎలక్టర్ ప్రజాప్రతినిధులు చేసినట్టు కాదు, యావత్ మున్సిపల్ పాలక వర్గాన్ని లేకుంటే ప్రజాప్రతినిధుల్ని లేకుంటే మొత్తం గ్రామ ప్రజలు అవమానించడం భావిస్తూ ఉన్నాం. ఇది సరైన విధానంగా ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహారాలు దేవాదాయ శాఖ కేవలం సంవత్సరం మీద నెలకోసారి కౌంటింగ్ చేసి దాన్ని ధైర్యంగా చెప్పుకుంటా ఉన్నారు రెండు కోట్లు వచ్చినాయని. నేను అడుగుతా ఉన్నాను, ప్రభుత్వాలను చూసో, రాజకీయ నాయకులను చూసో, లేకుంటే అధికారులను చూసి ఉండిన డబ్బులు ఇస్తారా, మొక్కులు చెల్లించుకుంటారా? మనం ఎవరైనా అడిగే భగవంతుడు ఉన్నాడు. మరి దాన్ని ఏదో గొప్పగా చెప్పుకునేటప్పుడు దాని నష్టాన్ని కూడా మీరు ఎందుకు భరించారు? దోపిడీకి చేస్తానికి కూడా పూజలు ఇలా మూడు వందల రూపాయల టికెట్ ఏ రకంగా పెడతారండి? సామాన్య ప్రజలు కనీసంగా కనీస మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ పోతే మౌలిక వసతులు కల్పించకుండా అధిక భారం వేసి కేవలం ధనికులే రావాలి, దేవాలయంకు మూడు వందల టికెట్ పెట్టుకున్నట్టు రావాలనే మనస్తత్వం ఏదైతున్నదో ఇది మత మార్పిలకు దారితీస్తుంది. మరి హిందువులల్లా అనేక్యత ఏదైతున్నదో కేవలం భగవంతుని మొత్తం డబ్బులేస్తాం మీరు పోవాలి అనే విధానం కరెక్ట్ కాదు. ఈరోజు కూడా మార్నింగ్ చెప్తే అసలు లోకల్ లోకల్ రక్షిస్తామని చెప్తా ఉన్నారు టైం వాళ్ళు. లోకల్ పీరియడ్ లేదు, ఏది లేదు, ఎక్కడ కూడా బాగా నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. కనుక ఈ పెంచిన ధరలు కూడా వెంటనే తగ్గించాలి. ఈ విషయం ఇంకోసారి కూడా ఈ రకంగా ఉంటుందని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఇది సరైన విధానం కాదు. ఏ పరిస్థితిలో కూడా ఏ ప్రజాపతి అవమానం మర్చిపోవడం ఏదైతున్నదో మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాం, కనీసంగా పార్లమెంట్ సభ్యులు వారికి మెసేజ్ ఉండదు, ఆయన వస్తే కలవరు అంటే ప్రభుత్వం ఏది కాదు, ఏ ఏది కాదు అనే మెసేజ్ మేము కూడా చెప్తా ఉన్నాం.
నశించాలి.